ఆట చూస్తావా?
అన్నా రక్తమన్నా.
మనం వచ్చింది రక్తం చూడటానికే కదా.
చూసినాం కదన్నా, పోదాం.
నువ్వు అడ్డెట్ రాసేయ్యే.
రాసేయాలా?
అడ్డెట్ రాసే.
సరే ఆగావు, పైసలు ఉన్నాయా?
లేదు. అదే చూస్తా.
ఇగో ఇది నిలబడితే నీ నువ్వు బ్యాటింగ్, పండుకుంటే వీడు ఈ అన్న బ్యాటింగ్.
ఇదమ్మో ఇచ్చి.
తెచ్చుకున్నావు, వీడికి అంత సినిమా ఉందా?
Violence, violence, violence. I don't like. I avoid. But violence likes me.
ఎవరి ఏరియాకి వచ్చి ఎవరికి సీన్ చూపిస్తున్నావు? చీరేస్తాను.
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు? నీకింకా సమజ్ కాలే నేను ఎవ్వనయ్యకీనని.
ఏముందిలే ఇంకా పడుకో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వాడి మీద డిపెండ్ అయ్యాను చూడు, అందుకు నేను చెప్పు తీసుకొని కొట్టుకోవాలి. ఎస్, ఎన్నిసార్లు చెప్పు. వెంకీ, మళ్ళీ ఎందుకు టెన్షన్ ఫీల్ అవుతున్నావురా? ఎందుకు టెన్షన్ ఫీల్ అవుతున్నావు?
నాకు ఒక గన్నిస్తారా?
ఇవాళ వేటే వేట.
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
Paper is very tough bro. I tried my level best. Exam రాయాలి.
ఏంట్రా?
It's a chala clear sky, uh, Suvid is munding, it's too hot, uh, Chavanta coating, time is up, bad light weather, you stupid. You really can't play, you know. Boost is the secret of.
అంతా అయిపోయింది బాబు.
பொம்பளைன்னா பொறுமை வேணும், அவசரப்படக்கூடாது, அடக்க வேணும், ஆத்திரப்படக்கூடாது.